పట్టు అన్నం ప్లేట్ పట్టు. ఫస్ట్
కొద్దిగా వెయ్యి.
కొంచెమే వేసిన కలుపు, అన్నం కలిపిగా అన్నం కలుపు. అవును స్టార్ట్ చేసేలో పేపర్ కొన్ని వచ్చి రోడ్ రోడ్డు మీద రోడ్డు మీద కరెక్ట్గా చూసారుగా అమ్మ ఎంత మంచిగా కలుపుతుందో, నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి.
మరి ఇన్న ఇంద
నోరు నుంచే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నా. ఉసిరికాయ ముక్క
ఎల్లిపాయ ముక్క ఇది పెట్టు, ఇది పెట్టు.
అదిరిపోయింది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
Thank you my to family. నోరూరించే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. నా స్టైల్ ఎలా పెట్టాను అనేది మొత్తం వీడియో చూడండి. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me my YouTube family members. ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాను అనేది మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. Thank you so much my YouTube family members. Bye bye. అన్నం తెస్తాం కొంచెం వేడి వేడి అన్నం చూద్దాం టేస్ట్.
అదే తెస్తాను.
ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాను అనేది పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా చాలా బాగుంది ఉసిరికాయ ముక్క. సూపర్, వెళ్ళిపోయి సూపర్. మంచి క్వాంటిటీలో ఎలా పెట్టాను అనేది నా స్టైల్లో పెట్టాను అనమాట. ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంది, అదిరిపోయింది. నువ్వు కూడా తిన్నామా?
తింట.
తిని చెప్పు తప్పునా. చట్నీ సూపర్ ఉందా? బాగుంది. Bye bye. ఉసిరికాయలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి అనమాట. దీంట్లో పల్లి నూనె చూసారు కదా. ఇప్పుడు దాని మీద ఇట్లా గ్యాస్లో ఇప్పుడు దేని మీద వేయించుతున్నా మొత్తం పల్లి నూనెతోని. కానీ ఎంత బాగున్నాయో చూడండి అసలుకి, మంచిగా పచ్చగా మంచిగా నాటుకాయలు అనమాట. చిన్నగా ఉన్నాయని మీరు అనుకోవచ్చు, నాటుకాయలు. అమ్మ ఎల్లిపాయలు వలుతుంది. ఓ అమ్మ ఎల్లిపాయలు ఉడుతుంది అనమాట, ఊడుతుంది కదా, వలుతుంది లావు ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు వస్తుంది.
ఇప్పుడు నూనె చింపి దీంట్లో పోస్తాం. ఆయిల్ పోసాం మంచిగా, కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తీస్తా. నూనె హీట్ ఎక్కింది. ఏదో వేయచ్చు కన్నా,
దూరం ఉండేరా బరాబర్.
ఏం కాదు,
పెద్ద కళలేరా అది మన ఎనభై కదా, అది నల్ల నల్ల కళ, నల్ల కళాయి.
ఇదే పెద్ద కళాయి. ఈ కొంచెం వేద్దురా రాదన్న.
అన్నీ అత్తరా
చూసారు కదా, ఇప్పుడు మంచిగా మగ్గుతున్నాయి.
కుసురు కుసురు వేయాలి.
ఉసిరికాయ పచ్చడి మూడు నిమిషాలలో చూపెడతాం మీకు. ఇంకొంచెం గోల్డెన్ ఇంకొంచెం గోల్డెన్ కలర్లో రావాలి.
కాకరకాయలు తెస్తే పచ్చడి పెడదుగా. ఈ దగ్గర కనపడదు.
మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి, చూసారు కదా, గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి అనమాట.
లేకపోతే మంట తగ్గిస్తా.
తీసేస్తాం.
నాకు తెలియదు కదా.
చూసారుగా, చాలా బాగుంటుంది పచ్చడి. గ్రీనిష్ కలర్ అక్కడ పచ్చగా ఉన్నవి ఇక్కడ నూనె వేగినాయి అనమాట. చూసారు కదా,
చిన్నగైనా
నాకు కూడా కాలింది మరి ఏమనుకున్నాం. చిన్నగా వేయాలి, లేకపోతే చిన్న చిన్న ఏలు ఇప్పుడు నా ఏలు మీద పడ్డది.
చిన్నగేయండి రా, చిన్నగా మొక్కలు చేతులు కూడా తిప్పలుగా
ఏంటంటే
వెయ్యి గోల్డెన్ కలర్ అని కొన్ని ఇలా అనమాట. మొత్తం అటు ఇటు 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 కలుపుతున్నాం. ఫస్ట్ వేయించిన మొత్తం గోల్డెన్ కలర్లో వచ్చాయన్నమాట.
భలే ఉంది.
అది కొన్ని అట్లా కొన్ని ఇట్లా వేయించితే ఎంత అంటే మంచిగా ఉంటుంది అనమాట.
ఇది నిమ్మకాయ పచ్చడి.
మెంతులు, జీలకర్ర జీలకర్ర మెంతులు రెండు కలిపి పెడుతు కలిపి పడుతున్నా. మంచి పట్టడం అయిందనమాట మొత్తం. ఇలా చిన్న రోల్లో అచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు, చిన్న రోల్లో అచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు, అచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు ఇంకొన్ని పడతాయి. ఆవపిండి, ఇది మెంతిపిండాను, మెంతులను జీలకర్ర పట్టింది. కొలత కాదు, నా చేయికి ఎత్త తెత్తనా సరిపడేత్తనా. పసుపు, ఉప్పు ఒక మూడు పిరికలు వేసిన ఇంకా పట్టిద్ది. తగినంత కారం, ఇవి మూడు పిడికలు వేసాను అనమాట. ఇప్పుడు కలుపుకుందాం. ఇట్లా ఇట్లా కలుపుకొని, నూనె ఎక్కడుందామా, నూనె తీసుకురా. ప్రస్తుతానికి ఇట్లా కలుపుకుందాం. ఇవన్నీ కమ్మటి వాసన వస్తుంది మొత్తానికైతే, చాలా కమ్మటి వాసన, మాటల్లో చెప్పలేను.
ఇది కూడా ఇది కూడా పోయి
ఈ వీడియో పెద్దగా వస్తుంది కాబట్టి ఇట్లా అడ్డం తీయలేకపోయినా నిలువు తీస్తున్నా అనమాట. Full length video.
అదిగో
Okay, చూసారు ఎంత బాగుంది, చూసారు ఎంత బాగుందో. ఏంటిదే నూనె ఇదా?
ఆ కారం కూడా పోయి, ఆ కారం కూడా పోయి. ఏయ్ కొంచెం తిప్పు.
ఉల్లిపిల్ల నూనె పోయి, నూనె పోయి ఇక సరిపడా. ఇందా పల్లి నూనె అనమాట. ఇందాక వేయించిందే, వేయించిన నూనె దీంట్లో పోతున్నా. పోయి సగానికి పోయి. ఓకే, చాలు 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 చాలు. ఇట్లా చేతితో పెడితే చాలా కమ్మగా ఉంటుంది అనమాట పచ్చళ్ళు ఏమైనా. ఇంకా ఎల్లిపాయలు పడతాయి దీంట్లో. చూడండి ఎంత బాగుంది, కమ్మటి వాసన వస్తుంది. ఆహా, నోరు నుంచి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. తర్వాత కలపటం అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. చూడండి చేయి కూడా అంత గోరింటాకు పండినట్టు పండింది ఆల్రెడీ. మూడు రోజుల వరకు మాగబెట్టి ఉంచుదాం, మూత పెట్టేద్దాం. మూత పెట్టిందా కొంచెం ఎల్లిపాయలు కూడా పడతాయి. ఎల్లిపాయలు కూడా మళ్ళీ ఆ రోజు మూడో రోజు కలుపుతాను అనమాట. పచ్చడి ఒకసారి కలుపుదామని కొన్ని ఎల్లిపాయలు కూడా తీస్తాను అనమాట. వావ్, కమ్మటి వాసన వస్తుంది. ఆ నూనె కూడా కొంచెం పోతే సరిపోద్దామా?
పోయి కారం కూడా వేయాలి.
కారం కూడా వేయాలి, ప్రస్తుతానికైతే సరిపోయింది. ఆ కారం వేద్దామా?
ఏ కారం ఉందిగా, ఎర్ర కారం.
అదే కొంచెం పోస్తున్నా,
చాలా ఎక్కువైంది చిన్న.
ఎక్కువ కాదమ్మా, నీకు అర్థం కావట్లే. ఇప్పుడు కారం కూడా వేస్తాను. కారం కూడా వేసిన తర్వాత కూడా ఇగో కారం వేస్తాను. ఎల్లిపాయలు ఎందుకు ఇక దోదవా, ఎల్లిపాయలు కూడా వేస్తాను చాలా.
ఒట్టి పచ్చి చేతవా తక్కువగా
ఇక తొక్కన ఇటుది కలుపుతున్నా మొత్తం. వా, ఎంత కమ్మటి వాసన వస్తుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, వేడి వేడి అన్నంలో వేసుకుని ఇప్పుడు తింటా. ఇవాళ ఆ కూరలు ఏం చేయలే, ఉసిరికాయ పచ్చడి వేసుకుని తింటా. ఎయ్యి వెయ్యమా?
అన్నీ వేయాలా?
వేసే అట్నే వేయాలి. అట్ట వేస్తేనే మంచిగా పంటికి తగులుతూ ఉంటాయి అనమాట. ఎల్లిపాయలు ఇలా వేసుకోవాలి. నేను అచ్చపచ్చ వేసే కదా, కాబట్టి అలా ఇట్లా చేసుకొని తింటే అనమాట ఏంటంటే మీకు కూడా తెలుసు కదా, చాలా బాగుంటుంది అనమాట. కలిపిన తర్వాత మళ్ళీ చూస్తా, చూపెడతా. చూడండి ఎల్లిపాయలు కూడా ఎంత మంచిగా అవపడుతున్నాయో కదా. అందుకని నోరు ఇచ్చే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందా? రెడీ అయిపోయింది. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, కారం సరిపోయిందో లేదో చూడము ఫస్ట్. ఇక అట్టునే ఎటు చూస్తాను, నాకెళ్ళి చూసి చెప్పు.
నీకు సరిపోయింది, సూపర్.
ఎటు ఎటు చూస్తాను, బిత్తిరి బిత్తిరి. బాగున్నాయి అన్ని, ఉప్పు కారం ఎల్లిపాయలు.
అబ్బా
కొరబోతుంది, ఎవరు తలుచుకుంటారు.
అబ్బా,
ఉప్పు తేప కొంచెం
ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది.
వద్దు అయితే మరి వద్దులే, మరి కొంచెం ఉత్తగానే అన్నా. నువ్వు ఇది నిజంగా ఉప్పు కోసం పోతున్నావు.
ఉంటుంది
ఉసిరికాయ పచ్చడి డబ్బాలో పెడతా.
పెట్టుకో, డబ్బా తెప్పు.